కొడుకు పెళ్లి కూతురు ఫస్ట్ మా దాంట్లో అయితే ఇక్కడే కూర్చుంటారనమాట. అయ్యో రోజు అలుకుడే దీన్ని అలికేసి ముగ్గేసుడు, సాయంత్రం అయితే దీపం పెట్టుడు. హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెళ్లి తర్వాత అయితే పరిస్థితి చూడండి, ఎక్కడ వాళ్ళు అక్కడే పడుకొని ఉన్నారనమాట. మా నాన్న అక్కడ పడుకొని ఉన్నాడు, ఇగో అక్కడ మా నాన్నమ్మ, అక్కడ మా తాత కూర్చొని ఉన్నాడు. ఆ తాత అయితే ఏమో చేస్తున్నాడు. మేమైతే పొద్దున్నే లేచేసి అన్ని పనులు చేసేసినాం. నాకు కూడా నిద్ర వస్తుంది. మా ఆయన కూడా పండుకునే ఉన్నాడు. బట్టలన్నీ ఉతికేసినాం, ఇంకా కొన్ని అయితే ఉతికేటివి ఉన్నాయి. ఆవు కూడా నీరసించిపోయింది, అక్కడ కూర్చున్నది చూడండి. మొత్తం వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు అనమాట, రెడీ అవుతున్నారు. మేమైతే ఉండాల్సిందే అని ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇక అన్ని పనులు అయిపోయినాయి. అన్నం అయితే తినేసినాం ఇప్పుడే. అన్నం తినలేసేసినాం. నాకైతే నిద్ర వస్తుంది. మా పాపలు ఇద్దరు అటు లోపలికి వెళ్ళి ఆడుకుంటున్నారు. వాళ్ళకైతే అస్సలు తరాస్ అనేది వస్తలేదు. మా నాన్నమ్మ చూడండి మిక్సీ పెడతాను, ఇగో పడుకోనే చీర మాడతా పెడతాంది. ఎందుకు అట్లా చేస్తున్నావు?
నాకు చేత అయితే లేదే.
అట్లనే చేస్తావా?
ఈ సీరియల్ పండుకొని చేయాలా ఎట్లా చేయాలి అంటున్నా. నువ్వు నువ్వు పెట్టిందే సీరియల్ నేను పెట్టుకోను.
ఇగో మా ఆయన ఇక్కడ మంచిగా పండుకొని ఉన్నాడు.
నేను మడత పెట్టుకోను బిడ్డ, ఇక నాకు చేత అయితే లేదు. మడత పెట్టుకొని అక్కడ గూట్లో పెట్టుకో.
నేనా నేనేం మడత పెడితే నాకు నిద్ర వస్తుంది. నువ్వు పడుకోనే మడత పెడుతున్నావా?
అవు చేత అయితే లేదు, ఏం చేయాలి?
మా అత్తమ్మ రెడీ అయిపోయింది వెళ్ళడానికి, బ్యాగ్ సదురుకున్నది. ఇగో మా మరదలు. వెళ్తావా నువ్వు? వెళ్తావా?
వెళ్తావా? పోతావా? రెడీ అయిపోతావా? ఎండ ఉన్నది, ఎండ.
ఎండ ఉండని ఏమైనా ఉండని. మా తాత అక్కడ కుర్చీ మీద ఒరిగిండు మంచిగా.
నీళ్ళు పట్టుకొని పో.
మా అత్తమ్మ బట్టలు ఉతుకుతాంది.
ఇక ఆవిడ
అటు కూడా ఉన్నాయి కదా బట్టలు, ఉతుకుతాం ఆగవు. అన్ని బట్టలు ఉతికి ఆరేసినాం. మళ్ళీ కొన్ని బట్టలు ఉన్నాయి. ఇగో మా తాత అయితే దూడని
माझे कस आता
పోయినది
ఇడిచిండు. ఇప్పుడు పాలు పితుకుతావా? నాకే ఇగో పాలు తాగుతాను దూడ.
ఆవిడ ఇంకా తోలుతావే.
ఇస్తావు పాలు కావాలట.
మా నాన్న చూడండి మస్తు పండుకున్నాడు. ఇదేంది అన్నమా? కుడిది
గంజి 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 గంజి
గంజి రెడీ చేస్తా ఆవుకి అన్నం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫస్ట్ మా దాంట్లో అయితే ఇక్కడే కూర్చుంటారన్నమాట. అయ్యో రోజు అలుకుడే దీన్ని అలికేసి ముగ్గేసుడు, సాయంత్రం అయితే దీపం పెట్టుడు.
మా తాత అయితే పాలు పితుకుతున్నాడు చూడండి. ఏమైంది? ఇగో మా మామ వెళ్తాండు, రెడీ అయిపోయిండు వెళ్ళడానికి వెళ్తున్నారు. అమ్మమ్మ వాళ్ళు కూడా వెళ్తారా ఏమో మరి, వెళ్ళరు. అమ్మమ్మని ఉండమన్నది, మా అక్క ఉన్నది, ఇక నేను ఉంటా. మళ్ళీ అవి మార్పెంటి చేసిన తర్వాత ఇంటికి వెళ్ళుడు. మా తాత అయితే పాలు పిండుతున్నాడు. ఇప్పుడు తాగుతా, అన్నం తిన్నా కానీ తాగుతా నేను పచ్చి పాల.
ఇంకా పిచ్చదు పచ్చ
పాలు పిండుతాండు మా ఆయన.
ఆడు ఎట్లా చేస్తాడు దూడ ఎట్లా
పాలు పిండి పిల్లగాళ్ళకి ఇస్తాడు. పాలు పిండి మా పాలు పిండి అట ఇక చిన్న పిల్లగాళ్ళకు తాగుపి బిడ్డ అంటున్నాం.
ఏంది
ఏం చేసా చైత్రకు కుర్తికకు కొంచెం తాగిపిస్తే ఉంటారని అంటున్నావు.
ఎవరికి? చైత్రాకృతి కదా. ఏడు వరకు కదా పాలు తాగిపిస్తే.
అన్నం తింటలేరు. ఈ అంత ఎట్లా ఉన్నది ఇక్కడ వేడిగా.
పోయింది. పాలు విత్తుతున్నాడు. సౌండ్ సుర్రు సుర్రనే వస్తుంది, వినండి మీరు కూడా. అది దూడ చూడండి ఎట్లా ఊపుతుంది తోకని. ఏమున్నాయి బాబాయ్?
కప్పులు కప్పులు టీ స్టాల్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చాయ్ తాగుతారు, చాయ్ తాగుతాడు మీ అన్న.
చాయ్ తాగడు. ఏం తాగుతాడు నీకు?
రోజు తాగుతాడు చాయ్ మీ అన్న అన్న సరేనా?
ఏం చాయ్ తాగుతాడు నీకు తెలుసు కదా. కోన్ అయితే కల్లే
తిరుపతి
ఈ కప్పులు టీ కప్పులు పెట్టిర్రు మా బావకి.
కొంచెం
రోజు ఒకటి తాగుతాడు ఇక. బూస్ట్ కాఫీ
అమ్మకు చెప్పు, అమ్మకు అమ్మ
అమ్మ చేసి ఇస్తుంది, నేను తాగుతాడు. ఇవి ఓపెన్ చేస్తాము.
పెట్టుకులండి. ఆ తిరుపతి మామ.
ఏంటి
ఇవి ఏమో బోల్లా
బోల్లా
బాబాలకు
శృతి ఏమో తీసుకుంటావా? తీసుకో.
ఇడ్లీ పాత్ర ఇది.
ఇడ్లీ పాత్ర ఏయ్ మొత్తం ఇడ్లీ చేస్తుంది మా చెల్లమ్మ.
మేడంలు పెట్టిర్రు మేడంలు.
మా చెల్లె మొత్తం ఇడ్లీ చేస్తుంది.
ఇగో బడి మేడంలు. అమ్మ నానమ్మ వండుతుంది కదా.
మీ బడి మేడం పెట్టిండ్రు.
ఓపెన్ చేయాలి, ఇది ఓపెన్ చేయాలి.
జర జర ఇటు ఏ బేటా ఇగో ఇగో
పెద్దది తీయండి, పెద్దది.
పెద్ద తీయండి అట. ఏ పెడతారా? ఫోటో పెట్టిండి, డబ్బులు పెట్టింది ఏమన్నారంట.
డబ్బు అమ్మ
ఇగో నీ మేడం పెట్టిండ్రు.
ఆగు, మంచిగా వస్తుంది. చిన్నది ఉన్నది
సరిపోయింది, పోయిందే నీ ముందే.
లేదు, అట్లానే ఉంటుంది. కింద పెట్టేది ఉన్నది.
ఇడ్లీల పాత్ర స్టీల్ది స్టీల్ది.
రోజు తినుడే టిఫిన్
మొత్తం టిఫిన్లే టిఫిన్లే టిఫిన్లు ఇంటికాడ. పెళ్ళిళ్ళకి టిఫిన్లు వదిన పెడుతుంది ఇక.
నానమ్మ
ఇది ఇంకో గిఫ్ట్ ఇది
చూసారా?
Friends,
Tenth batch tenth batch
tenth bag
photo కాదు సెట్.
అట్టి గిఫ్ట్ ఉంటుంది. నువ్వు చింపు కృతికా, ఇది చూడు బేడా.
ఏం లేదు, ఇక్కడ ఫోటోలు పెట్టుడేమో అంతే.
ఇది పెట్టించిందా ఇప్పుడు ఇంక
ఎక్కడ పెట్టిండు? పెట్టదు కదా, వేరే వాళ్ళ
పెట్టు కదా. ఆ ఫోటో కడుగు మనం మీ అన్నను
అడుగు.
కడిగి పెట్టు. ఇంకోటి ఉందా?
అయిపోయింది ఇవే.
ఇగో ఇంకోటి ఉందట. ఇగో ఇది వచ్చింది ఇంకోటి.
ఇంకొకటి ఉన్నదేమో,
ఇగో రాధాకృష్ణుడు, రాధాకృష్ణులు
ఇది మంచిది. ఇంకొకటి ఉన్నది
అయిపోయినాయట.
కాదు, ఫోటో ఫ్రేమ్ ఉండే.
ఇగో పెట్టినా. ఇగో ఇడ్లీ పాత్ర.
ఏం ఇల్లు నేను చేస్తానా? మా కోడలు చేస్తే బుక్కెడు తింటా, లేకుంటే లేదు. కోడలన్నా ఇంకా నా మన్మరాలన్నా ఎవరన్నా చేస్తే ఆ మున్పటి కాలంలో చేయలేదు కొడుక, ఇప్పుడు చెయ్యాలి. ఆ ఇల్లు తిని రెండు ఇచ్చినా గాని చాలు అని నేను తిని ఉంటా గాని నేను చెయ్యవశం కాదు కొడుకు, నాకు నాకు చెయ్యను రాదు. ఏం చే ఇల్లు చే తింటా ఇక నేను తింటా కానీ చెయ్యరాదు.
నువ్వు ఇడ్లీ తినావా? చేస్తా చేయను. ఇగో ఇంకోట చిన్న ఫ్రేమ్ ఫోటో ఇది. ఇగో ఎట్లా ఉంది ఇది?
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నదే. వాళ్ళకేంత జోడి అయి ఉన్నదే, వాళ్ళు ఈడలేదు ఒకరికొకరు.
అంతేనా?
బతకనే ఇక బతకని మంచిగున్నది.
ఎట్లా ఉంది అది? కప్పులే కోపులు, నీ కప్పులు, కప్
ఏమో కొప్పులు ఎక్కడ పోయినాయో నాకు నువ్వు చూపెట్టలేదు కొడుక, నాకు చూపెట్టలేదు.
టీ కప్పులు, టీ కప్పులు చూపెట్టలేదా?
గిగేంటి
ఇవి ఆడుకునేటే ఆడుకుంటే కాబట్టి దాంట్లో పెట్టేటి పైన
తారాబాయి తారాబాయి ఆడుకుంటుందని పెట్టినలేమో.
ఆడుకుంటా పెట్టిర్రు.
అన్నం అన్నం వండితే మేము తింటాం అనేది లేదు. ఇది ఇడ్లీ దోశ ఇవాళ చేస్తారు, వాళ్ళే చేస్తారు.
ఇడ్లీ ఇడ్లీ
వాళ్ళకి వాళ్ళు పెళ్ళి చెప్పిండ్లు, ఇరవై ఒకటి చెప్పిండ్లు, ఇంకా ఎంతో అన్నలే పోరగాళ్ళది పుట్టినరోజు చెప్పిండ్లు. నేను పోకటలేదు,
మరి నీకు పెట్టిన ఇడ్లీ పాత్ర
నాక నాకేం పెట్టిండ్లు, ఇక నేను పోకటలేదు.
పో ఇక నువ్వు వచ్చి పో.
గడి ఉండాలి, చెయ్యాలి అంట.
ఇగో
బడి ఉండాలి చెయ్యాలి అంటారు. బడి ఉండాలి, తరవకెట్టు తిరగద్దు, మంచి చెడ్డ మా ఇండ్లు కథ మరి చూడాలి, మా పెళ్లి పారెంటలు అంతా చెప్పిండు. కానీ నేను పోకటం లేదు. ఆ బడికాడ చెప్పుడు, బడికా వంట చేసుడు, అలా పెట్టు, నేను వచ్చి పండుకున్నాడు కొడుక.
ఇప్పుడు పెట్టింగా నీకు?
నాకు పెట్టింది. ఇక నేను ఎప్పుడు
అయ్యో ఇగో మామ ఇప్పుడు లేచి నిద్ర. ఇగో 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 నీకు పెట్టు, ఇది పెట్టు సార్. ఇగో పట్ట చిన్ని. ఎవర్రా ఇది? ఎవరు?
నువ్వు
నేను ఎందుకు ఆయరా? నేను ఇట్లా ఉంటానా? మీ అక్క ఫీల్ కదా మళ్ళీ. నేనంటే ఇట్లా
కాదు అని
మీ అక్క ఫీల్ అవుతుంది.
ఇక్కడ ఫోటోలు కప్పులు అక్కడ పెడదాం పదండి. అన్ని అది తీసుకెళ్ళు, అక్కడ పెడదాం. సర్ది పట్టు, అది దూరా పట్టు
ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు. జేజా జేజా పడేస్తాం పడేస్తాం.
పట్టు
జేజా జేజా నడు ఇంట్లో ఇంట్లో బా వినది గొడవ గొడవ గొడవ. ఇటు ఇచ్చేయి ఇటు ఇచ్చేయి. పట్టు నడు దా పోయి. బా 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 నేనియా నేనియా. ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి నీ కోపులు, తాగు రోజు తాగు.
రోజు ఒకటి తాగు. చాయ్ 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 బూస్ట్ హార్లిక్స్
మర్చిపోయే
రోజు ఒకటి తాగు.
కా మాయి మాయి కర్
జే జే జే
మాయి కర్ మాయ్ మాయ్.
ఏడుకున్నా ఎడబెడతావు
ఒక్క దగ్గర ప్లేస్ కాలేదు.
ఎడబెడతావు మరి.
ఇవైతే ఇక్కడ పెళ్ళికి పెట్టిన కుండలు. పొద్దున కొంచెం పూజ ఉండే అనమాట. పూజ చేసేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాం అనమాట. గిఫ్ట్లు మా వదినకు వచ్చినవన్నీ ఇక్కడే పెట్టి పోతారు. అది మిక్సీ, ఇది ఇత్తడి ఇత్తడి బిందె
రేటు మంచిగా ఉంటుందా?
డజన్ ఉన్నది ఇక్కడ ఉంటుంది. నీళ్ళు కూడా చల్లగా ఉంటాయి. మనం ఇక్కడ కొనుక్కోవాలి. కుక్కర్ కుక్కర్
ఇదేంటి ఈ సపరేటా ఇప్పుడు? ఈ సపరేటా?
వదినాయి
ఇదేంటి?
రైస్ కుక్కర్ అన్నది అప్పుడే అప్పుడే ఉన్నది.
ఇది పెట్టివా?
ఇది ఎక్కడ పెడదాం? ఇక్కడ మొలా కొట్టి పెట్టాలి కదా, మంచిగా ఉంటుంది.
పెట్టేసేయను.
ఎట్లా పెట్టేసి
ఇది పెట్టేసి పైన పెట్టు. అది
పెట్టేసి పెట్టేసి
నా నిద్ర వస్తుంది కానీ
నాకు కూడా నీకు
పెట్టేసి
ఇది ఎక్కడైనా పెట్టాలి మంచిగా పెడతా.
పెట్టేసి ఏదైనా మూల తలేసి.
ఇది కూడా మొల మొల లేవు, మొలలు ఉంటే మంచిగా ఉంటుంది. తోటకూర మా అత్తమ్మ కోసింది ఇప్పుడు.
ఇప్పుడు కర్రీ. చుట్టాలందరూ వెళ్ళిపోయినాం. మా అమ్మమ్మ, మా అక్క, మేమే ఉన్నాం. టమాటాలు తీస్తుంది. నన్ను ఎందుకు తీస్తున్నావు అంటుంది. పెట్టు ఎక్కడైనా గుళ్ళలో పెట్టు, తట్టిలో పెట్టు. మా ఆయన ఏం చేస్తాను చూపిస్తాను అండి మీకు. మా అమ్మ ఏం సదురుడు కాలేదు ఇంకా. ఇగో అవి బగారాలు వేసేటి ఎక్కడో పెట్టినా ఎక్కడో పెట్టినా.
నేను కోళ్ళు కమ్మాలేమో బిడ్డ, కోళ్ళు కమ్మాలేమో. ఇక కోళ్ళు చూడు అటు పోతున్నాయి ఇటు పోతున్నాయి. మీ తాతకు తలిగిలేదు, ఎవరికి తలిగిలేదు. ఇక నేను కోళ్ళు కప్పాలి.
ఇక్కడ చీకటి ఉన్నది, ఎట్లా కమ్ముతావు? చీకటి ఉన్నది అయితే.
ఇట్లా కప్పి ఇట్లా దార కింద కప్పి ఉంచాలి. ఉంచితే అవి మంచిగా ఇట్లా ఆడుకుంటూ పోయి అలా జొత్తాయి. జొచ్చినాక ఇట్లా కప్పాలి బిడ్డ. ఇక లేకుంటే పిల్లి కొంచెపోతుంది. అటు అవుతాయి ఇటు అవుతాయి చీకట్లా నాకేం కనిపించదు. ఏం చేయాలి అందుకొరకు ఇక.
వీడు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు మా చిన్న తమ్ముడు. హాయ్ చెప్పురా నువ్వు, హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను,
Thank you.
Hi చెప్పు నువ్వు. మా చైత్ర పాప అయితే అస్సలు వింటలేదు. మా అమ్మ అయితే పల్లీలు ఎంచుతుంది, ఎందుకంటే అన్నం అయితే చాలా మిగిలింది, చుట్టాలందరూ వెళ్ళిపోయారు, వాళ్ళు ఉంటారని పెట్టిండు, కానీ ఇక మిగిలిపోయింది. మొత్తం ఇవన్నీ కట్ చేసిండు. ఇగో పల్లీలు వేయించుతాంది, అక్కడ అన్నం పెట్టింది. ఎందుకు చైత్ర అట్లా చేస్తున్నావు?
ఇగో బిస్కెట్, ఇగో బిస్కెట్.
బిస్కెట్ అవునా? తింటావా నువ్వు?
రేపు తినాలి.
ఎవరు తింటారు మరి?
నేను తిన్నా.
నువ్వు తినవా?
తింటా.
నువ్వేం తింటావురా మరి?
అన్నం తింటా.
ఇగో మా అమ్మ మాట వెళ్ళిపోతుంది, మా అక్క అయితే ఇక్కడ ఉన్నది, మా ఇగో నవ్వుతుంది. ఇగో మా అమ్మ అయితే తాలింపేస్తుంది అన్నం.
చూడండి గాయ్స్.
అవ్వో ఇగో చూడండి గాయస్ అంటున్నాడు మా తమ్ముడు. ఇక్కడ పిండావు నిమ్మకాయలు, అక్కడ పిండు.
చూడండి,
ఇగో
చూడండి గాయ్స్.
ఇటు రండి మీరు, ఇటు రండి, ఇటు రండి, ఇద్దరు రండి. అక్కడ అద్దు గ్యాస్ దగ్గర.
నా పిన్ నా పిన్ నా పిన్
ఆ? ఏం పెన్? ఏం నాక్పి?
ఇది నాకు అక్కడ పెట్టండి.
ఎక్కడ పెట్టిరో పో.
నా పిన్
చిన్న, ఏం కూర తింటావు నువ్వు?
పప్పు
పప్పు తింటావా? పప్పు చేయలేదు కదా మరి ఎట్లా?
పప్పు పప్పు తింటా.
మస్తు అల్లరి వీడిది. వీడితో పాటు మా చైత్ర ఇద్దరు కలిసి లొల్లి లొల్లి.
నన్ను అప్పుడు కొట్టాడు.
నువ్వు కొరకలేదా మామయ్యని?
ఇక చూడండి గాయ్స్,
చూపెట్టు నువ్వు అను, నువ్వు ఇంకోసారి అను. చూడండి గాయస్ అను.
చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, ఇగో
నువ్వు కాదు మామయ్య. ఇగో ఏం తింటున్నావు నువ్వు అజయ్? ఏం తింటున్నావు?
స్టిక్.
రిత్తిక్ తింటున్నావా? కొడతా డాడీ, మీ డాడీ కొడతాడు నిన్ను.
డాడీ డాడీనే కొనిచ్చిండు, వాళ్ళ వాళ్ళ డాడీనే కొనిచ్చిండు.
కొట్టనియా? కొట్టాడా? అవునా? మీ డాడీ కొనిస్తాడా మరి నీకు?
కొన్ని రోజు కొన్ని.
వేస్తాడు నీకు. అయ్యో నీకు బాగా కొనిస్తాడు. మా అక్క ఒకటే నవ్వు నవ్వుతుంది.
ఇగో గాయ్స్ చూడండి గాయ్స్, ఇగో
మా అమ్మ వాళ్ళ చెల్లి చిన్నమ్మ. ఏం రా ఇది? తోటకూర. ఇదే ఇదే తినాలా ఇప్పుడు కూర అందరూ?
నేను తింటాను, నాకు చాలా ఇష్టం తోట కూడా.
నీకు అన్నీ ఇష్టమే. నువ్వు తినేది కొంచెం, మొత్తుకునేది ఎక్కువ.
ఇగో
వెళ్ళిపోతాను.
కొంచెం మంచిగా ఉల్లిపాయ మంచి.
ఇగో గాయ్స్ చూడండి గాయ్స్,
ఏం రా అది అద్దు కొడవలి గిడవలి పట్టకు నువ్వు. టమాటాలు ఇక్కడ పెట్టింది అమ్మమ్మ. ఇది ఎందుకు ఇటు పెట్టిందే? పచ్చడి కలపడానికి రెడీ చేసింది ఇదిగో.
ఇగో టమాటాలు
సరే నీ టమాటాలు ఇక్కడ పెడుతున్నా, తర్వాత కలుపుదామని ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని కలిపి పెట్టేసిండ్రు.
ఇగో టమాటాలు, ఇగో టమాటాలు
మామిడికాయ ముక్కలు కోసి ఉప్పు కారం పసుపు అన్ని కలిపేసి పెట్టేసిరే.
చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, ఇగో ఇక్కడ కూడా ఫైట్ ఉన్నది.
చప్పుడేకుండా మీరు జరగండి, అటు జరగండి అక్క, ఇది అటు పెట్టేసాయి.
టమాటాలు, ఇగో టమాటాలు, టమాటాలు,
టమాటాలు ఇదైతే లోపల తీసుకెళ్తున్నా, లోపల పెట్టేస్తున్నా. వీళ్ళైతే అసలు ఇంట్లో మొత్తుకుంటారు పిల్లలు.
ఇగో గాయ్స్ చూడండి గాయ్స్, ఇగో గాయ్స్,
మొత్తం మంచిగా కలిపి పెట్టేసిండ్రు. ఏం రా అది ఉప్పు ప్యాకెట్ రా?
ఆ
ఏమీ లేదు, ఉప్పు కారం వేసిర్రు అంతే. చూస్తే నేను ఊరుతుంది. మొత్తం సర్దేసిన ఇంటిని మొత్తం కొంచెం కొంచెం మా వదినకు వచ్చిన కట్నాలు ఇవి.
ఇగో చూడండి గాయ్స్, ఇగో.
మా నాన్నమ్మ ఇక్కడ కూర్చొని ఉన్నాయి. వంట చేపో అటు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు మళ్ళా? నానమ్మ ఎవరు చేస్తారు?
నానమ్మ చేస్తాను అక్కడ. నాకు ఇప్పుడు నువ్వే చెయ్యాలి.
నేను చేస్తాను.